Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము 3 ఇయర్స్ బ్యాక్ Coorg టూర్కి వెళ్ళామండి. అక్కడ ఏ ఫుడ్ ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఏమేం ప్లేసెస్ చూడాలి అని చెప్పేసి ఆ డీటెయిల్స్ అన్నీ ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మేము అప్పుడు హైదరాబాద్లో ఉన్నామండి. కరోనా ముందు వెళ్ళాము. ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ అయ్యి ఉంటుంది. అప్పుడైతే మేము హైదరాబాద్ నుంచి మైసూర్ వరకు ట్రైన్ టికెట్ చేసుకున్నాము. మైసూర్ నుంచి వెళ్ళడానికి అక్కడ వెహికల్స్ ఉంటాయండి. మనకు కావాలంటే ప్రైవేట్ క్యాబ్స్ బుక్ చేసుకోవచ్చు, లేకపోతే బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఆ వెళ్ళే రూట్ అయితే మైసూర్ నుంచి Coorg వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంటుంది. మేము వచ్చేసి జూన్లో వెళ్ళాము. ఇంకప్పుడు సమ్మర్ అంతా అయిపోయింది. ఇంకా అక్కడైతే కొంచెం కొంచెం ఏంటంటే కొంచెం గ్రీనరీ అది తక్కువ ఉందన్నమాట. ఇంకా మనము వింటర్లో కానీ వెళ్తే చాలా బాగుంటుందంట. స్నోఫాల్ అవి పడుతుంటుందంట, కొంచెం చాలా బాగుంటుందని చెప్పి విన్నాను. అది కాక హార్వెస్టింగ్ టైం అంటే అక్కడ కాఫీ ప్లాంట్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ హార్వెస్టింగ్ టైం అప్పుడైతే చాలా బాగుంటుందని చెప్పేసి అన్నారు. కానీ మేము వెళ్ళింది June first week or second week అనుకుంటాను, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇది వెళ్ళే రూట్ అండి, మైసూర్ నుంచి Coorg వెళ్ళే రూట్ అనమాట. అప్పుడు నేను వీడియో సరిగ్గా తీయలేదు, కొంచెం లైట్గా అట్లా తీసాను. మేమైతే బస్లో వెళ్ళాము. మైసూర్ నుంచి Coorg ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ టైం పట్టింది. ఓన్గా ప్రైవేట్ క్యాబ్స్ బుక్ చేసుకుంటే ఒక 2000 2500 అలా ఛార్జ్ చేస్తారు. ఇంక మేమైతే బస్సులోనే వెళ్ళాము. ఇంకా చూడండి, ఇక్కడైతే వెళ్ళే దారిలోనే అన్ని కాఫీ ప్లాంట్స్ అవి స్పైసెస్ అవన్నీ షాప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా కూడా హిల్ స్టేషన్స్కి ఎప్పుడైనా వింటర్ సీజన్లోనే వెళ్తే చాలా బాగుంటుందండి. ఇది ఇక్కడే కాదు, ఏ హిల్ స్టేషన్స్ అయినా కూడా వింటర్లో వెళ్ళడం బెటర్, అది నా ఒపీనియన్ అనమాట. ఇంకేంటంటే ఇంకొకటి అక్కడ వెళ్ళాము మేమైతే ఓయో రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. మేము అది కాక షేరింగ్ బుక్ చేసుకున్నామంటే 2 రూమ్స్ ఉంటాయి, ఇద్దరికి కామన్గా కిచెన్ ఉంటుందన్నమాట. మనం ఏమన్నా టీ కానీ అలాంటివి చేసుకోవాలి అనుకుంటే అక్కడ బౌల్స్ అవన్నీ ఉంటాయి, మనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మేము అట్లా షేరింగ్ రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. రూమ్ అయితే చాలా బాగుంది. అంటే డబుల్ బెడ్రూమ్ లాగండి. ఒకరికి ఒక 2 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 ఫ్యామిలీస్కి అనమాట. ఒకటి కామన్ కిచెన్ ఉంటుంది. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. మేము ఆల్మోస్ట్ 1100 అంతేనండి, 1000 1100 అట్లనే పడింది. మేమైతే 3 డేస్ అయితే Coorgలో అయితే ఉన్నాము. మీకైతే మాకు ఆ టైం సరిపోలేదు. ఇంకా ఒక 1 డే 2 డేస్ చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా మిగిలిపోయాయి అన్నమాట. ఫస్ట్ డే మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. 2 1, 2 అలా అయిపోయింది. మేము వెళ్ళి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మేము వెళ్ళేసరికి టైం అయితే ఇంకా బయటికి వెళ్ళేసరికి 3, 4 అయిపోయింది అనుకుంటా. 4కి ఏంటంటే అక్కడ దగ్గర దగ్గర ప్లేసెస్ అన్నీ ఉన్నాయి. అది రాజాస్ తోంబ్ అని చెప్పేసి, ఓంకారేశ్వర్ టెంపుల్, రాజా సీటు, అబ్బే ఫాల్స్, ఆ రెండు ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళాము మేము. అక్కడ ఆటోస్ ఉంటాయి, వెహికల్స్ ఉంటాయి వెళ్ళడానికి చాలా వెళ్ళడానికి అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. బయటికి రాగానే వెహికల్స్ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు.
నాకు చాలా భయం.
ఇంకేంటంటే ఇది వచ్చేసి మండలపట్టి వ్యూ పాయింట్ అంటండి. ఇక్కడ సినిమా షూటింగ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయని చెప్పేసి విన్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కానీ ఎక్కాలండి, చాలా టైం, చాలా ఓపిక ఉండాలన్నమాట. కొంచెం పైకి ఎక్కాలి. నేనైతే ఎక్కలేక కొంచెం కష్టపడ్డాను అనమాట. ఇంకా ఇదైతే లొకేషన్ మేము మార్నింగే వెళ్ళాము. బ్యూటిఫుల్ అండి లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మూవీస్కి అట్లా షూటింగ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయని విన్నాను. నెక్స్ట్ మేము ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళింది అంటే రాజాస్ తోంబ ఒకటి వెళ్ళాము, అబ్బే ఫాల్స్, ఓంకారేశ్వర్ టెంపుల్ అవన్నీ ఆఫ్టర్నూన్ ఒక 3 అవర్స్ అట్లా టైం పట్టింది. అన్నీ దగ్గర దగ్గర ఉంటాయండి, పక్కన పక్కనే ఉంటాయి. మాకు ఒక 700 అట్లా ఛార్జ్ చేశారు. కూర్గు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎక్కువ గ్రూప్ టూర్ వెళ్ళడం బెటర్ అండి. ఎందుకంటే వెహికల్ ఇద్దరికైనా ఒకటే అంతే అమౌంట్ అనమాట. ఒక 4-5 మెంబర్స్కైనా ఒకటే అమౌంట్ అనమాట. వెహికల్కి అంతా ఒకటే అమౌంట్ బుక్ ఏ ఒక్కరికైనా అంతే, గ్రూప్ అయినా అంతే అనమాట. అందుకని చెప్పేసి ఫ్యామిలీ అసలు ఎక్కువ మంది అట్లా వెళ్ళడం కొంచెం బెటర్ అనమాట ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. మేమైతే ఇంకా ఆ రోజు ఈవినింగ్ చూసాము. ఈవినింగ్ వరకు సరిపోయింది. ఈ రాజా సీట్ అనేది అక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అబ్బే ఫాల్స్ అయితే అక్కడ వాటర్ మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి. అంటే ఇంకా చెప్పాను కదా వింటర్ సీజన్లో వెళ్తే ఫుల్ వాటర్ ఫాల్స్, వాటర్ అవన్నీ ఎక్కువ ఉంటాయి. చూడండి ఇక్కడైతే వాటర్ చాలా తక్కువే ఉంది. ఇంకా అక్కడ వెళ్ళేసి కొంచెం కొంచెం నడవాలండి, కొంచెం కిందకి వెళ్ళినట్లు వెళ్ళాలన్నమాట వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలంటే. నెక్స్ట్ ఒకటి ఓంకారేశ్వర్ టెంపుల్, తర్వాత రాజా సీటు. ఈ రాజా సీట్ ఏంటంటే అక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్ళి చూస్తే మనకు ఆల్మోస్ట్ ఆల్ లొకేషన్ మొత్తం చాలా కనిపిస్తుంది. అక్కడ స్పెషాలిటీ ఏంటంటే morning, evening sunset, sun rise చూస్తారనమాట. అది చూడ్డానికే చాలామంది వెళ్తారు. వెళ్ళే టైం ఆ టైంలోనే అక్కడ బాగుంటుంది అనమాట. మాకు అక్కడ రూమ్ మేము బుక్ చేసుకున్న రూమ్కి రాజా సీట్కి చాలా దగ్గర ఉంది. ఇంకైతే ఇంకా అవన్నీ అక్కడైతే పార్కు అవన్నీ ఉంటాయండి, పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికీ బాగుంటుందన్నమాట. రకరకాల ప్లాంట్స్ తోటి బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఆ రోజైతే అలా అయిపోయింది. ఈవినింగ్ అలా అయిపోయి వచ్చేసి తినేసి పడుకొని మళ్ళీ మార్నింగే వెళ్ళాము. మార్నింగ్ ఎక్కడికి వెళ్ళామంటే ఇక్కడ దుబ్రే ఎలిఫెంట్ క్యాంప్ అని ఒకటి ఉంటుందండి, అక్కడ వెళ్ళామన్నమాట. అక్కడ అంటే అక్కడి నుంచి కూడా వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాలి, మన ఓన్గా బస్సెస్ అలాంటివి ఏమీ ఉండవు. ఇది ఒకటి, ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకొకటి డ్యామ్ ఒకటి ఉంటుందండి, ఆ డ్యామ్ ఒకటి, ఎలిఫెంట్ క్యాంప్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే గోల్డెన్ టెంపుల్ అండి. అసలు మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. చూడాల్సింది ఏంటంటే చూడండి, ఇది వాళ్ళ ఆర్కిటెక్చర్ తోటి చాలా బాగుందన్నమాట గోల్డెన్ టెంపుల్. అదైతే కంపల్సరీ చూడాల్సింది. సెకండ్ డేలో మేము ఇవన్నీ చూడడానికి సరిపోయింది. నెక్స్ట్ అక్కడికి వెళ్ళేసి ఇంకా అవన్నీ చూసుకొని వెళ్ళాము. అక్కడ బ్రేక్ఫాస్ట్ అవన్నీ వచ్చేసి ఇక్కడ ఏంటంటే కర్ణాటక ఈ సైడ్ ఏంటంటే హాఫ్ బాయిల్డ్ రైస్ ఎక్కువ పెడతారండి. ఫుడ్ నాకు కర్రీస్ అవన్నీ నాకు ఏమీ నచ్చలేదు. మేము రెస్టారెంట్కి వెళ్తే అమౌంట్ కూడా ఎక్కువే పడింది, కానీ తిన్న సాటిస్ఫాక్షన్ అయితే అస్సలు రాలేదు. కానీ హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కర్ణాటక స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ బాగా తినొచ్చు. కానీ రైస్ అయితే నాకు నచ్చలేదు. మనం చూసుకొని ఆర్డర్ పెట్టుకోవాలో ఏంటో తెలియదు. మేము మామూలు రైస్ ఫిష్ కర్రీ ఆర్డర్ చెప్తే వాళ్ళు హాఫ్ బాయిల్డ్ రైస్, ఈ హాఫ్ బాయిల్డ్ రైస్ అవి తీసుకొచ్చారు. నేను అవైతే అస్సలు తినలేకపోయాను, మనకు అలవాట్లేదు కదా, మనం తినలేము. ఇంకా అందుకే అదొక్కటి కొంచెం ప్రాబ్లం అయింది. కానీ ఫుడ్ అయితే టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయండి. టిఫిన్స్ అయితే హ్యాపీగా తినేసేయచ్చు. ఇదిగో చూడండి, ఇంకా ఒక రోజంతా అవే సరిపోయింది. కాఫీ ప్లాంట్స్ అవన్నీ సెకండ్ డేలో సరిపోయింది. థర్డ్ డే మేము ఇంకా ఆఫ్టర్నూన్కి మైసూర్కి వచ్చేద్దామని చెప్పేసి మేము అక్కడ చూడండి, ఇది Mandalpatti view point, Pushpagiri wild life sanctuary అని ఉంటుందన్నమాట. అవన్నీ మేము మార్నింగే బయలుదేరాము. వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్కి వెళ్తాము. అక్కడ మన కార్లు వెహికల్స్ ఏమీ వెళ్ళవండి. అక్కడికి వాళ్ళు కొంచెం దూరం వెళ్ళాక రోడ్డు అయితే అస్సలు బాగుండదు అనమాట. కొండపైకి ఎక్కేది. వాళ్ళ జీప్స్ అవైలబిలిటీ ఉంటాయి, ఆ జీప్స్ వాళ్ళు మాత్రమే తీసుకెళ్తారు. వాళ్ళు వచ్చేసి 1500 అలా తీసుకుంటారు అనుకుంటాను. జీప్స్ అయితే వెళ్తూ ఉంటాయి. అక్కడ చూడండి, అంత వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఇదంతా ఎక్కాల్సిన ప్లేస్ అయితే ఎక్కువ ఉందండి. ఇక్కడ సినిమా షూటింగ్స్ అవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయంట. ఎలిఫెంట్ క్యాంప్కి మేము వెళ్ళినప్పుడు అక్కడ కావేరీ రివర్లో నుంచి వెళ్ళాలండి. మేము వెళ్ళినప్పుడు వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఏంటంటే నడిచి రాళ్ళ మీద నుంచి వాటర్లోంచి నడిచి వెళ్ళొచ్చు. కానీ వాటర్ ఎక్కువ ఉంటే బోటింగ్ దగ్గర వెళ్తాయంట. అక్కడ ఎలిఫెంట్స్ అన్నీ ఉంటాయండి, చాలా ఉంటాయి. అవన్నీ ఏంటంటే మైసూర్లో ఉత్సవాలు జరిగేటప్పుడు అవన్నీ ఉత్సవాలకి తీసుకెళ్తారంట. మిగిలిన టైంలో అక్కడ ఉంటాయంట ఏనుగులు అవన్నీ. వాటిని అక్కడే పెట్టేసి ఫుడ్ అవన్నీ వాటికి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇట్లా అయితే ఒక బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఉంటాయండి. Coorg అయితే చాలా బెస్ట్ ప్లేస్ నన్ను అడిగితే. కానీ వింటర్లో వెళ్తే చాలా బాగుంటుంది అని మాకు కూడా అనిపించింది. మేము వెళ్ళిన జూన్లోనే మాకు ఈవినింగ్ అయ్యేసరికి చలి స్టార్ట్ అయిపోయిందనమాట. కానీ మనం నేచర్ని ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇంకా వింటర్లో వెళ్ళడం బెటర్. మేము ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇవన్నీ Mandalpatti view point, Pushpagiri wild life sanctuary అవన్నీ చూసేసి ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసి రూమ్ వెకేట్ చేసి మేము ఈవినింగ్ కల్లా మైసూర్కి అయితే వచ్చేసాము. మైసూర్కి వచ్చేసి ఇంకా అక్కడ ఫుడ్ అవి తినేసి ఇంక మైసూర్ ప్యాలెస్, బృందావన్ గార్డెన్స్ అవన్నీ చూసేసుకొని మేము రిటర్న్ అయిపోయామన్నమాట. మొత్తం ఒక ఆల్మోస్ట్ మ్యాక్సిమం మేము ఉండింది ఒక 3 డేసేనండి. అప్ అండ్ డౌన్కే టైం ఎక్కువ పట్టేసింది అనమాట. ఇంకా అవన్నీ చూసేసి మైసూర్లో ఇంకా ఆ రోజు ఆ నైట్ స్టే చేసేసి ఇంకొచ్చేసాము. ఇంకా చాముండి హిల్స్ వాటి వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు వీలు కాలేదండి వెళ్ళడానికి. మార్నింగే మాకు ట్రైన్ టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా రాలేకపోయాము, వెళ్ళలేకపోయాము. చూద్దాం ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇంకా అందుకని ఇంకా అట్లా ఆ 4 డేస్ అయితే ఇంకా అట్లా తిరిగేసి వచ్చామండి. ఇంకా మేము తలకావేరి ఇలాంటివి, ఇంకా వాటర్ ఫాల్స్, ఇరుప్పు ఫాల్స్ అని అవన్నీ చాలా ఉన్నాయి. కానీ అవన్నీ మేము ఏం చూడలేకపోయాము, మాకు టైం లేదు. ఎవరైనా వెళ్ళేటప్పుడు అన్నీ చూడాలనుకుంటే మినిమం ఒక 3 డేస్ అక్కడే స్టే చేసేలాగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం అన్నీ చూడగలం అన్నమాట. ఇంకైతే బ్యూటిఫుల్ ప్లేస్ అండి Coorg అయితే. ఇంకా ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లా ప్లాన్ చేసుకొని వెళ్ళండి, చాలా ఏమి ఇబ్బంది పడకుండా. ఎక్కడికి వెళ్ళినా కూడా వయో, నన్ను అడిగితే వయో రూమ్స్ బుక్ చేసుకోవడం బెటర్ అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా వయో రూమ్స్ చాలా బాగుంటాయి. మేము మైసూర్లో కూడా వయో రూమ్సే బుక్ చేసుకున్నాము, చాలా బాగున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. అక్కడ ఏమి వెరైటీస్ ఏం దొరుకుతాయి, అలాంటివి తినాలి అనేది తెలుసుకుని ఆర్డర్ చేసుకోవడం బెటరు. లేకపోతే మనం ఎంతో కొంత అమౌంట్ అయితే లాస్ అయిపోతాము. మెయిన్ ఏంటంటే Coorgలో చూడాల్సినవి అవేనండి మెయిన్ ప్లేసెస్ అయితే. మేమైతే అవన్నీ చూసేసి ఓ 3 డేస్ అట్లా ఉండేసి వచ్చేసామన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్